Good morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో భాష్యం ఎనిమిది గురించి తెలుసుకోబోతున్నాం. కర్మలను బ్రహ్మయందు సమర్పించి అని యోగినః శుద్ధయే, యోగులు కర్మఫలాసక్తిని విడిచి అంతఃకరణ శుద్ధి కొరకై కర్మ చేసే చేస్తారు అని చెప్తున్నారు. భాష్యం: ఇమం ద్వి ప్రకారం ధర్మం నిహ శ్రేయస ప్రయోజనం పరమార్థతత్వం చ వాసుదేవాఖ్యం పరం బ్రహ్మ అభిధేయ భూతం విశేషతః అభివ్ఞయత్ విశిష్ట ప్రయోజన సంబంధాభిధేయత్ గీతాశాస్త్రం యతః తవర్ధే విజ్ఞాతే సమస్త పురుషార్థసిద్ధిః ఇత్యతః తద్వివరణే యత్నః క్రియతే మయా. శ్రీమచ్ఛాజ్ఞార భాష్యోపక్రమణికా సమాప్త. బాలనందిని. ఇమమితి భగవద్గీత శాస్త్రం నిహి శ్రేయసం ప్రయోజనంగా గల రెండు విధాలైన ఈ ధర్మాన్ని ప్రతిపాద్య విశేషమైన వాసుదేవుడనే పేరుగల పరమార్థమైన పరబ్రహ్మను ముఖ్యంగా తెలుపుచున్నది. గాన దీనికి ఈ గీతాశాస్త్రానికి విశిష్టమైన ప్రయోజనము, సంబంధము, విషయము కూడా ఉన్నాయి. నిహి శ్రేయసం ప్రయోజనం, పరబ్రహ్మ అభిధేయం అనగా విషయం. నిహి శ్రేయస్వరూపమైన ఫలానికి శాస్త్రానికి నిష్ఠాద్వయం ద్వారా సాధ్య సాధన భావ సంబంధం, విషయమైన బ్రహ్మతో శాస్త్రానికి విషయ విషయీభావ సంబంధం, ఇవి మూడు అనుబంధాలు. ముముక్షుత్వం నాలుగవ అనుబంధంగా సూచించబడింది. యతః ఇది అందువల్ల దీని గీతాశాస్త్రం యొక్క అర్థం తెలిసినట్లయితే సమస్త పురుషార్థాలు సిద్ధిస్తాయి. గాన దానిని గీతాశాస్త్రార్థాన్ని వివరించడానికై నా చేత ప్రయత్నం చేయబడుచున్నది. శ్రీరామ శ్రీ మచ్చాంకర భాష్యోపక్రమణిక సమాప్తం. అథ ప్రథమోధ్యాయః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమ సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ ప్ర ధర్మక్షేత్రే ఇతి ధృతరాష్ట్రుడు ప్రశ్నించాడు. సంజయ ఓ సంజయ, యుయుత్సవః యుద్ధం చేయదలచిన వారై ధర్మక్షేత్ర ధర్మక్షేత్రమైన కురుక్షేత్ర కురుక్షేత్రంలో సమవేతాః కలిసిన మామకాః నా వాళ్ళు దుర్యోధనాది కౌరవులు పాండవాః చ ఏవ పాండవులు కిం ఏవి అకుర్వత చేశారు.